Hi, praise the Lord. Heavenly call సెంటర్కు స్వాగతం. నేనే ఏంజల్ సూపర్వైజర్ని. ఓ, ఈ భూలోకం నుండి చాలా ప్రేయర్ రిక్వెస్ట్ వస్తున్నాయి. ఇంతకీ నా టీం ఎక్కడున్నారు? Angel operators assemble. All right team, ఇది మనకు చాలా బిజీ డే. భూలోకం నుండి చాలా ప్రేయర్ రిక్వెస్ట్ వస్తున్నాయి. గుర్తుంచుకోండి, కొన్ని ప్రేయర్స్కి వెంటనే స్పందించాలి. కొన్ని ప్రేయర్స్ గురించి తెలిసిందే కదా, కొంచెం ఓర్పు కావాలి. All right team, take your duties.
Hello, prayer లైన్కి కాల్ చేసినందుకు ధన్యవాదములు. చెప్పండి, మేము మీకు ఏ విధంగా సహాయపడగలము?
ఆహా ఆహా, యేసయ్యా యేసయ్యా, చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ యేసయ్యా, చికెన్ బిర్యానీ ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు యేసయ్యా. అబ్బా అబ్బా, చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ యేసయ్యా, ఈ చికెన్ బిర్యానీ ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు యేసయ్యా. ఇప్పుడు చికెన్ బిర్యానీ తింటూ టీవీలో మంచి సినిమా చూస్తే ఉంటుంది. అబ్బా అబ్బా అబ్బా, నీకు స్తోత్రం నాకు మాత్రం యేసయ్యా. అయ్యో అలాగే మర్చిపోయా, సాయంత్రం డిన్నర్లోకి మటన్ బిర్యానీ ఇదే, సరేనా మరి? అయ్యా అయ్యా, నేను ఆగలేకపోతున్నాను యేసయ్యా యేసయ్యా యేసయ్యా, నీకు స్తోత్రాలు నాకు మాత్రం యేసయ్యా. ఆమేన్.
ఆహారం కోసం ప్రార్థన చేశాడు ఓకే, కానీ ఈ సినిమా కోసం ఏంటో. సరేలే, అట్లీస్ట్ thanks అయినా చెప్పాడు. నాన్ ఎమర్జెన్సీ ఫైల్లో పంపిద్దాం.
హాయ్, ప్రేయర్ లైన్ నందుకు ధన్యవాదం. చెప్పండి, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
ఏసయ్యా ఏసయ్యా, మన ఇద్దరికి ఒక డీల్ ఏసయ్యా. అదేంటంటే నేను మాత్రం ఏం చదవలేదు ఏసయ్యా. ఈ ఒక్క ఎగ్జామ్ పాస్ అయితే ప్రతి ఆదివారం నీ చర్చికి వస్తాను ఏసయ్యా. నీ చర్చికే కాదు ఏసయ్యా, నీ పరిచర్య కూడా చేస్తా. వాళ్ళని వీళ్ళని అడుక్కునే బదులు నిన్నే అడుక్కుంటున్నా ఏసయ్యా. ఈ ఒక్క ఎగ్జామ్ పాస్ చేయవు, ఓకేనా? డన్నా? Thanks ఏసయ్యా, ఆమేన్.
అబ్బో, ఇతడు దేవునితోనే బేరాలాడుతున్నాడే. సరే, ఇతను చదువుకోమని ప్రోత్సహిద్దాం.
ఏసయ్యా ఏసయ్యా, పెద్దగుందయ్యా BMW car, ఆ కారు నాకు కావాలయ్యా. ఏసయ్యా, ఎదురోళ్ళ ఇంట్లో టీవీ ఉందయ్యా, పెద్ద టీవీ అయ్యా, అది కూడా నాకే కావాలయ్యా. ఏసయ్యా, పొద్దున్నే జాబ్కి అప్లై చేశా, జాబు రావాలి, జాబుతో ప్రమోషను రావాలయ్యా. ప్రమోషన్తో మంచి డబ్బులు, బట్టలు, ఆశీర్వాదాలు అన్నీ నాకే కావాలయ్యా. ఏసయ్యా, ఒక చిన్న రిక్వెస్టు, పొద్దున్నే లాటరీ టికెట్ ఒకటి తీసా, అది కూడా నాకే తగిలేటట్టు చూడవా. ఆమేన్.
ఆహా, లగ్జరీ కావాలి, కార్ కావాలి, ప్రమోషన్ కావాలి, ఏకంగా ఆశీర్వాదాల జల్లే కావాలి. మధ్యలో ఈ లాటరీ టికెట్ గోల ఏంటో. సరే, మళ్ళీ ఒకసారి తన ప్రాధాన్యతలన్నీ తిరిగి చూసుకోమని చెప్దాం.
హలో, ప్రైజ్ లార్డ్. ప్రేయర్ లైన్కి స్వాగతం. చెప్పండి, మేము మీకు ఏ విధంగా సహాయపడగలము?
అబ్బాబాబాబా, ఎన్ని లైక్లు, ఎన్ని కామెంట్లు. ఏసియా నన్ను ఇంతే వైరల్ చేయ ఏసియా. ఏసియా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏసియా నేను ఇప్పుడే పోస్ట్ పెట్టాను, అప్పుడే లైక్ వచ్చింది. Thanks ఏసియా, నన్ను ఇంతే వైరల్ చేయ ఏసియా. యూట్యూబ్లో లైక్లు, ఇన్స్టాగ్రామ్లో కామెంట్ రావాలి ఏసియా. ఆమెన్.
ఆహా, ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ కావాలి, యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ కావాలి, షేర్స్, కామెంట్స్, మొత్తానికి వైరల్ అయిపోవాలన్నమాట. లైక్స్ కూడా బాగానే కోరుకుంటుంది. పరలోకం నుంచి కూడా ఒక లైక్ పంపించమంటావా? సరేలే, దీన్ని లో ప్రయారిటీ ఫైల్లోకి పంపిద్దాం.
హలో, ప్రేయర్ లైన్కి కాల్ చేసినందుకు స్వాగతం. చెప్పండి, మేము మీకు ఏ విధంగా సహాయపడగలను?
స్తోత్రములు, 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 స్తోత్రములు దేవా. ఏసయ్యా, ఇంతవరకు నీ రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడినందుకు నీకు స్తోత్రాలు ఏసయ్యా. ఏసయ్యా, నా కుటుంబాన్ని నీవు దీవించి ఆశీర్వదించండి ఏసయ్యా. నా తండ్రి, నా దేశాన్ని నీవు దీవించి ఆశీర్వదించండి ఏసయ్యా. నా దేశాన్ని నువ్వు రక్షించండి ఏసయ్యా. నీ చిత్తమైతే నీ పని చేయుటకు నాకు శక్తినివ్వండి దేవా. ఆమేన్.
ఆహా, ఇది కదా ప్రార్థన అంటే. ఎంత చక్కని విశ్వాసం. ఈ ఫైల్ని నేరుగా దేవుని దగ్గరికే పంపించేద్దాం. దేవా, ఇంకంతా నీ చేతులకే అప్పగిస్తున్నాను.
ఏంజల్ ఆపరేటర్స్ గుర్తుంచుకోండి, అది ఎంత పెద్ద ప్రార్థన ఎంత చిన్న ప్రార్థన అనేది కాదు. అది యోగ్యమైన ప్రార్థన అయితే నేను వాటన్నిటినీ వింటాను. వారికి గుర్తు చేయండి, నేను వారికి తోడుగా ఉన్నానని. మీరు లైన్స్ ఓపెన్లోనే ఉంచండి.
మీరు ఆయన మాటలు విన్నారు కదా, లైన్స్ ఓపెన్లోనే ఉంచండి. గుర్తుంచుకోండి, ఏ ప్రార్థన చిన్నది కాదు, ఏ ప్రార్థన తీసివేసేది కాదు.
హలో, ప్రేయర్ లైన్కి కాల్ చేసినందుకు ధన్యవాదములు. చెప్పండి, మేము మీకు ఏ విధంగా సహాయపడగలము?
ఎస్ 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 ఏసా, ఒక్కటంటే ఒక్క ఓవర్ ఉంది ఏసా. ఏసా ఎలా అయినా 6 కొట్టాలి ఏసా. ఏసా విరాట్ కోహ్లీకి బలం ఏంటి, జ్ఞానం ఏంటి ఏసా. ఏసా పాకిస్తాన్ మీద విజయం పొందాలి ఏసా. ఏసా కావాలంటే రేపు ఉపవాసం ఉంటాను ఏసా. ఆమేన్.
ఓహో, క్రికెట్ గురించే ప్రార్థన చేస్తున్నాడు. వాడి ప్రయాస తగ్గ విజయం వస్తుంది.
హలో, ప్రేయర్ లైన్కి కాల్ చేసినందుకు ధన్యవాదములు. చెప్పండి, మేము మీకు ఏ విధంగా సహాయపడగలము?
హో గాడ్, హో అప్ప, ప్లీజ్, నేను ఈరోజు ఎలా అయినా సరే వీని కలుసుకోవాలి. అట్లీస్ట్ వీని కలుసుకోకపోయినా BTS కాన్సర్ట్కి వెళ్ళడానికి టికెట్ డబ్బులైనా ఇప్పించప్పా, ప్లీజ్ ప్లీజ్ అప్పా ప్లీజ్. నేను సియోల్లో ఉంటే రోజు కిమ్చి తినేదాన్ని. ప్లీజ్ అప్పా ప్లీజ్, సారంగి అప్పా, ఆమెన్.
అన్ని భాషల్లో ప్రేయర్ చేయడం చూసాం, కానీ ఈ కొరియన్ పిచ్చేంటో. ప్రార్థనలో కూడా కొరియనా? ప్రేయర్లో ఇంకా కొన్ని సబ్ టైటిల్స్ యాడ్ చేసుకోవాలి.
చెప్పండి, మీకు ఏ విధంగా సహాయపడగలము?
Yesayya, I love you Yesayya. Mummy daddy ఇచ్చినందుకు thanks యేసయ్యా. ఈరోజంతా కాపాడేసయ్యా. ఆమేన్.
ఎంత స్వచ్ఛమైన ప్రార్థన, ఏ కల్మషం లేని చిన్నదాని ప్రార్థన. దేవునికి ఇలాంటి ప్రార్థనలంటే ఇష్టం. దేవుని ఆశీర్వాదాలను నీకు పంపుతున్నాను. కొన్నిసార్లు చిన్న ప్రార్థనలు చాలా శక్తివంతమైన ప్రార్థనలుగా ఉంటాయి.
గుర్తుంచుకోండి, ప్రార్థన అనేది ఎంత చిన్నదిగా చేశామా ఎంత పెద్దదిగా చేశామా అన్నది విషయం కాదు. పూర్ణ మనసుతో సంపూర్ణ విశ్వాసంతో చేసే ప్రతి ఒక్క ప్రార్థనను ఆలకిస్తాడు.
ఆ లాటరీ టికెట్ వాడు తప్ప.
వారికి ఏది యోగ్యమైనదో ఏది మంచిదో దేవుని చిత్తమైన ప్రతి ఒక్క ప్రార్థనను ఆలకిస్తాడు. ఏంజల్ ఆపరేటర్స్గా మనం వారికి గుర్తు చేద్దాం. ప్రార్థిస్తూ ఉండండి, నమ్మకం ఉంచండి, పరలోకం మీ ప్రార్థన వింటుందని.